శాసనసభ సమావేశాలు జరుగుతున్న దాని మీద అనేక సంక్షేమాలపై మీరు చూస్తూ ఉన్నారు. సభలో బిల్లులు పెట్టుకుంటూ పోతూ ఉన్నారు. ప్రతిపక్ష నాయకుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఆయన ప్రతిసారి మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సభకు రావాలి, సభలో మీ ఎక్స్పీరియన్స్ చూపించాలి అని చెప్పి అనేక సార్లు కోరినా కూడా ఇప్పటివరకు రాలే. నామమాత్రంగా మొదటి రోజు గవర్నర్ ప్రసంగానికి వచ్చి ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయినారు. నాలాంటి కొత్తగా వచ్చిన శాసనసభ్యులు కేసీఆర్ గారు వస్తారేమో, వారి యొక్క అనుభవాన్ని మాట్లాడతారేమో, వారి శాసనసభ్యుడిగా, డిప్యూటీ స్పీకర్గా, కేంద్ర మంత్రిగా, ముఖ్యమంత్రిగా చేసింది, మరి మనం కూడా ఏదైనా నేర్చుకోవడానికి దొరుకుతుందేమో అనుకున్నాం. కానీ ఈరోజు వారి ఫామ్ హౌస్ నుంచి ఒక స్టేట్మెంట్ వచ్చింది. ఒక సమస్యపై మేడిగడ్డ రిజర్వాయర్ కూలిన దానిపైన వారికి కాసింత కూడా బాధ లేదు. కానీ 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి వారు చేసిన పొరపాటును ఏ రోజు ఒప్పుకోకపోగా ఈరోజు వారు పరగొట్టిన దానికి అక్కడ నుంచి ఒక వ్యక్తి, ఒక మాజీ శాసనసభ్యుడు పాదయాత్ర చేస్తే రాష్ట్ర సచివాలయానికో, అసెంబ్లీకో లేదా సిటీ రాజ్భవన్కో పోయి ఒక వినతి పత్రం ఇవ్వాలి. తన గుర్తింపు కొరకి ఆయన పోయి కేసీఆర్ కానీ ఆయన ఫామ్ హౌస్లో కలిస్తే ఆయన మాట్లాడతాడు. రామగుండంలో సన్నాసి శాసనసభ్యుడు. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా సూటిగా మీడియా ద్వారా, ఒక గౌరవమైనటువంటి పదవులు ఉన్న మీరు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నాకు 97,000 మంది ఓట్లేసి శాసనసభ్యుడిగా గెలిపించారు. నేను ఒక శాసనసభ్యుడిని, నన్నే కాదు మీరు, నాకు 97,000 మంది వేసిన ఓటు వేసిన ప్రతి ఒక్కరిని కూడా సన్నాసి అని మాట్లాడారు. నేను గనక నా మర్యాద దాటి మీ వయసు గౌరవించకపోతే ఆ మాట అనడంలో ఒక్క క్షణం కూడా పట్టదన్న విషయాన్ని మీరు గమనించాలి. ఈరోజు కూడా మాకు కానీ, మా ప్రభుత్వానికి కానీ, మా ముఖ్యమంత్రికి కానీ, మా మంత్రులకు కానీ, మా శాసనసభ్యులకు కానీ మీ వయసుకు మీరు చేసిన పదవికి గౌరవం ఇచ్చేటువంటి సంస్కృతి మాకుంది. ఇవాళ మీరు ఎందుకు బాధపడుతున్నారో అర్థం కావట్లేదు. 200 కరెంటు ఉచితంగా ఇస్తున్నామని బాధపడుతున్నారా, లేదా ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణం మహిళలకు ఇస్తున్నామని బాధపడుతున్నారా, గృహలక్ష్మి మరి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామని బాధపడుతున్నారా, రైతు రుణాలు మాఫ్ చేసినామని బాధపడుతున్నారా, రైతు భరోసా ఇచ్చినామని బాధపడుతున్నారా, ఇవాళ ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్క సంక్షేమాన్ని ఇస్తున్నందుకు బాధపడుతున్నారా, 60,000 ఉద్యోగాలు మీరు ఇయ్యలేని మేము ఇచ్చినందుకు మీరు బాధపడుతున్నారా? మీరు మీకు సంబంధించిన శాసనసభ్యులు గౌరవంగా ఉండాలి, సిస్టమేటిక్గా ఉండాలని మీరు చెప్పిన మీరు గత ప్రభుత్వంలో కాంగ్రెస్ శాసనసభ్యులు ఎవరు మాట్లాడినా ఒక్క నిమిషం కూడా మాట్లాడే అవకాశం కల్పించలే. బయటికి శాశ్వతంగా సస్పెండ్ డిస్మిస్ చేసిర్రు సంపత్ కుమార్ ఒక దళితుణ్ణి, తర్వాత మా వెంకటరెడ్డి గారిని, ఇంకా అనేక మందిని. స్వయంగా మీ శాసనసభ్యుడైన దళితుణ్ణి బహిష్కరించారు ఒక మంత్రిని, తర్వాత బీసీ ఒక నాయకుడిని బహిష్కరించారు. మీ అలవాటు ఇవాళ మీకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ కూర్చున్న వాళ్ళు మాట్లాడితే వారు సన్నాసులా మాట్లాడుతున్నారని ఏ రోజైనా అన్నారా మీరు? వారు సన్నాసులు కాదా మరి అనే ఒక ప్రశ్నను మీరు మిమ్మల్ని అడుగుతా ఉన్నా నేను. ఈరోజు నేను కూడా ఎన్ఎస్ఐ కార్యకర్తగా, యువజన కాంగ్రెస్ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను 98 నుంచి ఈ రోజు వరకు కూడా పోరాటం చేసుకుంటూ చేసుకుంటూ 3 సార్లు పోరాటం చేసి శాసనసభ్యుడే గెలిచిన. మీకు అనుభవం ఉండాలి. ఒక చిన్ననాటి నుంచి పనిచేసినటువంటి ఒక నాయకుడు ఇలా శాసనసభ్యుడు అయ్యిండని చెప్పి ఇలా రామగుండాన్ని బొందలగడ్డ చేసిన చరిత్ర మీది. ఇలా ఓపెన్ కాస్ట్ చేయను, నేనే వచ్చి కుర్చేసుకొని కూర్చుంటానని చెప్పిన మీరు ఇవాళ ఆ ఊరిని బొందలగడ్డ చేసిపోయారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చినాక భట్టి విక్రమార్క గారు మా ప్రాంతానికి తిరుగు మరొక నవనిర్మాణం చేయడానికి ఇలా సహకరిస్తూ ఉన్నారు. ఇవాళ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, నీటి సమస్య కానీ ప్రతి ఒక్కటి చేసుకుంటూ ఇవాళ సింగరేణి కార్మికుల సంక్షేమం కొరకు కాంట్రాక్ట్ కార్మికులకు బంగారు బాటనేసి ఇవాళ లాభాల వాటలో 5,000 రూపాయల లాభం కల్పించి వారికి బంగారు బాట వేసిన చరిత్ర ఈరోజు ప్రభుత్వాన్ని. ఇవన్నీ చేసినందుకు మేము సన్నాసులమా? ఇవాళ ఎప్పుడు జరగని అభివృద్ధి, రోడ్లు, డ్రైనేజీలు, నీళ్లు, మంచినీటి వ్యవస్థ చేస్తున్నందుకు, ఇవాళ లిఫ్ట్ రామగుండంలో బండలవాగు ప్రాజెక్టు పూర్తవుతున్నందుకు, పాలకుర్తిలో లిఫ్ట్ తీసుకొచ్చే ప్రపోజల్ పెట్టినందుకు, 3x800 రామగుండంలో ఎన్టీపీసీ తెచ్చినందుకు, 1x800 రామగుండంలో పవర్ ప్లాంట్ కట్టబోతున్నందుకు, పంప్ స్టోరేజ్ కట్టబోతున్నందుకు మేము సన్నాసులమా? ఒక్కసారి విజ్ఞతతో పెద్దవాళ్ళైన మీరు ఆలోచన చేయాలి. మాట ఇడవడానికి ఎవరికైనా ఒక్క సెకండ్ పెట్టదు. మీకంటే మీ అందరికంటే ఇలా శాసనసభలో ఏది మాట్లాడినా తిప్పికొట్టి మేము సీనియర్లమని మాట్లాడే వారి ప్రతి ఒక్కరికి కూడా జవాబిచ్చే సత్తా ఒక కార్యకర్తలుగా చిన్ననాటి 30 సంవత్సరాలు పనిచేస్తున్న ఇక్కడ నిలబడ్డ ప్రతి ఒక్కరం కూడా మీకు ధీటుగా జవాబిచ్చేటువంటి సత్తా అందరికీ ఉంది. కానీ మేము మీలాంటి వాళ్ళ దగ్గర చూసి, పెద్దవాళ్ళ దగ్గర చూసి గౌరవం నేర్చుకున్నాం. ఆ గౌరవంతో ముందు పోతున్నాం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా క్యాబినెట్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర ఏదైతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి, ఈ రాష్ట్రాల్లో మంచి మార్గంలో పెట్టడానికి, రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి, రైతు సమస్యలు లేకుండా రైతు ముఖాన చిరునవ్వు చూడడానికి అనేకమైనటువంటి యొక్క ఇవాళ ఆలోచనలతో, ఇవాళ ఒక పట్టుదలతో ముందుకు పోతున్న దాన్ని అవసరం అనుకుంటే మీరు అభినందించండి. రండి, శాసనసభకు వచ్చి మీ ఆలోచనలు సలహాలు ఇవ్వండి. ఈరోజు కూడా ఆహ్వానిస్తా ఉన్నా. మీరు ఒక సీనియర్గా, మీరు ఒక అనుభవం గల నాయకుడిగా మీరు నన్ను అన్నా కూడా మిమ్మల్ని మీకు మీ యొక్క ధర్మానికి వదిలేస్తూ, మీ విజ్ఞతకు వదిలేస్తూ ఇలా దీనిపై మీరు మా పునరాలోచన చేసుకోవాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు.